అందరు నమస్కారం గజకర్న్నకాయ నమహ తులసీ పత్రం సమర్పయామి అని అంటాం అనమాట గజకర్ణ గజకర్ణం అంటే ఏనుగు చెవి చెవి అనమాట అలాగే మనకి శరీరంలో చెవికి సంబంధించిన వ్యాధులు చెవిపోటు వస్తుంది అనుకోండి చెవులు నాడి కారుతుంది అనుకోండి ఈ తులసాక రసం రెండు చుక్కలు చెవులు వేస్తే ఆ చెవిపోటు తగ్గిపోతుంది నాడి కారణం తగ్గిపోతుంది చెవిపోటు వచ్చినప్పుడు చెవులో నాడి కారినప్పుడు తులసాక రసం రెండు చుక్కలు వేస్తే రెండు రోజులు వేసి తగ్గిపోతుంది సింపుల్గా పోతుంది ప్రతిదీ భగవంతుడు మనకు అన్ని అందుబాటులో ఇచ్చాడు అలాగే మనం మర్చిపోతామని ఆయన పూజలో పెట్టుకున్నాడు సో ఈ రకంగా గుర్తు చేసుకుంటామని మనం చదువుతాం కానీ ఏదో పత్రిస్తాం అలా ఈ మనం స్పీడియోన్లోకి పడి కొట్టుకుపోతుందన్నమాట ఏంటంటే అలా మనం ప్రతిదాన్ని ప్రతి మొక్కని మనం ఉపయోగించుకుంటే ఈ మొక్కలు ఎలా పనిచేస్తాయని మనం పెద్దగా రీసెర్చ్ పాత శాస్త్రాన్ని మనం క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకునే స్థితిలో ఉంటే ఆటోమేటిక్గా ఎందుకు పనికి వస్తే తెలిసిపోతాయి అలా అర్థమయ్యే భాషలో మనకు రాసి మనకి మనకి ఆ విధానాలను అలవాటు చేసి వెళ్ళారు పూర్వీకులు సో మర్చిపోవడంలో వచ్చిన పాటలు ఇవన్నీ మనకి అంటే అలా చెవిపోటుకి సింపుల్గా ఓ రెండు చొక్కల రసం చెవులో వేస్తే వెంటనే నేను నొప్పి తగ్గిపోద్ది నాడి గారిని అనుకో వారం అనుకోండి నాడి కారణం తగ్గిపోద్ది మామూలుగా జలుబు దగ్గు కఫం ఎక్కువ తరచూ వచ్చే వాళ్ళకి ఈ చెవులో కన్నం పడి కారుతుంటుంది అది ఈ చెవుకి సంబంధించిందే ఇదంతా ఇంటర్లింక్ లింక్ సో ఏంటంటే ముక్కులోనే వేయొచ్చు చెవులోనే వేయచ్చు వేస్తే తులసి రసం ఈ ఆ ఇన్ఫెక్షన్ పోయి ఆ పోయి శుభ్రంగా ఆ కఫతత్వం పోయి శాశ్వతం తగ్గిపోద్ది అలా ఈ తులసి పత్రం పన్ను నొప్పి అనుకోండి పిప్పన్నో గొప్ప మామూలుగా పన్ను కదిలిపోయి వాచిపోయి నొప్పి వస్తుంది అనుకోండి అయితే పంటి కురిపి అంటాం పంటికి కురిపేసి చీము పట్టి వాచి నొప్పి వచ్చేస్తూ ఉంటుంది అలాంటి టైంలో ఎలాంటి పన్ను నొప్పి అయినా సరే తులసి ఆకు లవంగం తులసి ఆకులు మూడు ఒక లవంగం మెత్తగా నూరే పేస్ట్ ఇక్కడ రుద్దాం అనుకోండి వితిన్ సెకండ్స్లో పెయిన్ తగ్గిపోతుందన్నమాట ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది ఆ పంటి కురు తగ్గిపోతుంది ఇంకా వస్తే ఇంకోసారి రెండు రోజులు మూడు రోజులు వేసుకుంటే పద్దు వెంటనే ఇమీడియట్లీ రిలీఫ్ తులసి ఆకు లవంగం మెత్తగా నూరి పేస్ట్ చేసి ఆ పేస్ట్ పెట్టాలి అక్కడ పెడితే వెంటనే పోయింది పద్దు ఈ తులసి పత్రం పాలసపు నొప్పి అంటే తలనొప్పి మైగ్రెయిన్ హెడ్ హక్ అంటాం కదా వన్ సైడ్ హెడ్ హక్ వచ్చిందంటే ఒక పట్టం పెద్ద తలనొప్పి వెళ్తులు చూడలేము సౌండ్ పడదు ఇరిటేషన్ వచ్చేత ఉంటుంది చీకట్లో ఉండాలి లేదా వాంత వికారం వాంత అవ్వదు అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది అవదు అలాగ వస్తే నరకం జూమి చేస్తుంది కొంతమందికి తరచూ వచ్చేస్తుంది కొంతమంది సంవత్సరానికి వస్తాం వస్తుంటుంది అది వచ్చిందంటే మామూలుగా ఉండదు అంత ఆ మెగ్రేన్కి మనం తాత్కాలికంగా ఏ పెనికల్లో ఏది వేసి అలా ఉపశాన చేసుకుంటాం మళ్ళీ వచ్చేస్తుంటుంది ఇంతే ఇంక జీవితాంతం అలవాటు అయిపోయింది అనుకోవడం చాలామంది ఇలా ఇబ్బంది పడుతుంటారు శాశ్వతంగా పోవడానికి ఏంటంటే తులసాకు తులసిదళం ఒక ఉప్పు కన్ను మన ఉప్పు ఉంటారు కదా కళ్ళు ఉప్పు ఒక ఉప్పు రాయి ఒక తులసాకు మెత్తగా నూరి రోజు అనుకోండి ఒక ఫార్టీ డేస్ వేసుకుంటే మైగ్రేన్ అటాక్ పూర్తిగా పోతుంది శాశ్వతంగా పోద్ది అనమాట అలాగే పెయిన్ ఉంది అప్పుడు ఏం చేయాలి ఆ తులసాకుని ఉప్పు కలిపి నమ్మదిగా కొంచెం కొంచెం నగులుతుంటే ఓటమి మిగుతుంటే వెంటనే పెయిన్ రిలీఫ్ వచ్చేది అనమాట ఆ సెన్సేషన్ అన్నీ పోతాయి అలా ఒక ఫార్టీ డేస్ కంటిన్యూ వాడారనుకోండి అనుకోండి మైగ్రైన్ హెడేక్ నుంచి పూర్తిగా బయటపడవచ్చు సింపుల్ తులసా మన రోజు మన ఇంటి ముందే ఉంటుంది ఈ తులసి పత్రం మనకు అందరికీ జనరల్గా ఏంటంటే ఈ పొల్యూషన్ వల్ల వాతావరణం చేంజ్ అంటే వర్షాకాలం శీతాకాలంలో ఇబ్బందులు లేదా ఏసీ పడకపోవడం ఇలాంటి ఏదో ఏదైనా ఏ సమస్య అయినా ముందు వచ్చేది దగ్గు జలుబు రంప ఏ జబ్బుకైనా ఆరంభం అది మూడే సో ఆ జలుబు దగ్గు కఫం వచ్చినప్పుడు మన ఊళ్ళు అంటే సింపుల్ చిన్న చిటికాతో తగ్గించుకునేవారు అదేంటంటే యాభై గ్రాములు తులసి ఆకు పొడి పది గ్రాములు మిరియాల పొడి కలిపి పొడి ఇంట్లో ఉంచుకునేవారు ఇంట్లో ఉంచుకోండి ఓ చిటికటి పొడి వేనెలతో వేసుకుంటే ఆ దగ్గు జలుబు రంప వెంటనే తగ్గిపోతాయి అన్నమాట దగ్గు జలుబు రొంప ఉన్నప్పుడు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం మూడు రోజులు వేసుకుంటే పోత అన్నమాట అలా తరచూ వస్తుంది అనుకోండి రోజు పొద్దున్నే ఒక మోతాదు ఒక నలభై రోజులు వాడిచ్చేస్తే పిల్లలకి ఇంకెప్పటికీ దగ్గు జలుబు రొంపలు రావన్నమాట బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది ఈ రెస్పిరేటరీ సిస్టమ్ బాగుంటుంది ఈ కఫతత్వం పోయి శాశ్వతంగా దగ్గు జల్ని దూరంగా ఉంటాం తులసి పత్రం జ్వరాలు అది మామూలుగా ఏంటంటే ఈ సీజనల్ ఫీవర్స్ కానీ ఇవన్నీ ఫీవర్ ఫీవర్ ఉన్నప్పుడు మనం ఏ మందులు వాడినా సరే మందులు ఎలా ఉన్నా మన జ్వరాన్ని తొందరగా తగ్గించుకొని మళ్ళీ వెంటనే ఆకలి పొట్టి శక్తి మళ్ళీ మామూలు మనిషి అయిపోవడానికి ఉండడానికి తులసి రసం చెంచా పావు చించా తేనె కలిపి పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం జ్వరం ఉన్నప్పుడు పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటల మూడు రోజులు సేవిస్తే జ్వరం శాశ్వతంగా పోద్ది అనమాట రెండు జ్వరం తగ్గిన తర్వాత ఉండే నీరసం కూడా ఉండదు ఆకలి బాగా పడుతుంది డిటాక్సేషన్ అయిపోద్ది అనమాట తులసిని తేనె తీసుకుంటే అలాగే ఫీవర్స్ ఆత్మానం రావు అనమాట పిల్లలకు కూడా నమస్కారం